హల్లెలూయా. మొదటిగా దేవుని నామానికి స్తోత్రాలు. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మనం మొదటిగా సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనం మనం చదువుకుందాం. మరి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16వ వచనంలో, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే మరి యెహోవా యందు భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు. హల్లెలూయా. పగవాని ఇంట క్రొవ్విన ఎద్దు మాంసము తినుట కంటే ప్రేమ కలిగిన చోట ఆకుకూరల భోజనం కూడా మేలు అని రాయబడి ఉంటుంది. కాబట్టి మరి ఈ సామెతల గ్రంథం 15వ అధ్యాయం 16, 17 వచనంలో రాయబడినట్టు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందు భయభక్తులతో కొంచెం కలిగి ఉండుట మేలు. ఈరోజు కుటుంబాల్లో నెమ్మది లేదు, సమాధానం లేదు, మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. కానీ ఆస్తులు ఉంటున్నాయి, అంతస్తులు ఉంటున్నాయి, వెండి ఉంటుంది, బంగారం ఉంటుంది, గృహాలు ఉంటున్నాయి, మంచి మంచి బిల్డింగ్స్ ఉంటున్నాయి, గొప్ప గొప్ప ఉద్యోగాలు ఉంటున్నాయి. కానీ కుటుంబాల్లో నెమ్మది ఉండట్లా. ఒక కుటుంబంలో నెమ్మది ఉండాలి అన్నా, సమాధానం ఉండాలి అన్నా, ప్రశాంతత ఉండాలి అన్నా ఆ కుటుంబంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే ఉండాలి. ఏ కుటుంబంలో అయితే యేసుక్రీస్తు వారు ఉంటారో ఆ కుటుంబంలో నెమ్మది, సమాధానము, శాంతి, ప్రశాంతత అన్నీ ఉంటాయి. ఏ కుటుంబంలో అయితే యేసుక్రీస్తు వారు ఉండరో ఆ కుటుంబంలో అవన్నీ ఉండటం కూడా కష్టమే. ఎందుకంటే చాలామంది కుటుంబాలు చాలా డబ్బు సంపాదిస్తున్నారు, కానీ నెమ్మదిని సంపాదించుకోలేకపోతున్నారు, ప్రశాంతతను సంపాదించుకోలేకపోతున్నారు. అవి దొరకాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరే దొరుకుతున్నాయి. అవి దొరకాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరకు వచ్చి ఎవరైతే వారి పొరపాట్లు ఒప్పుకుని విడిచిపెట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడని ఒప్పుకుని విడిచిపెడతారో వారి కుటుంబము ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది, నెమ్మదిగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. అందుకే అంటున్నాడు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందు భయభక్తులతో కొంచెం కొంచెం కలిగి ఉండటం మేలు. ప్రేమ లేని చోట ఎంత నువ్వు చికెన్ తిన్నా, మటన్ తిన్నా, ఏం తిన్నా ఏం ఉపయోగం? ప్రేమ కలిగిన చోట ఆకుకూరలు తిన్నా, పచ్చడేసు తిన్నా, మజ్జిగేసుకు తిన్నా, మంచినీళ్ళు వేసుకు తిన్నా, ప్రేమ ఉన్న మనుషుల దగ్గర ఏదేసుకు తిన్నా తృప్తి ఉంటుంది. ప్రేమ లేని మనుషుల మధ్య నీకు ఎంత తినటానికి ఆహారం ఉన్నా ఏమి సుఖం అండి? ప్రేమించే మనుషులు లేనప్పుడు, ఆదరించే మనుషులు లేనప్పుడు, సమాధానపరిచే మనుషులు లేనప్పుడు మన జీవితంలో ఎన్ని ఉన్నా వ్యర్థమే. కాబట్టి మనం ఎప్పుడు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరిస్తామో, ఆయన మార్గంలో నడుస్తామో, శాంతి సమాధానం మనకందరికీ కలుగుతుంది. వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు. ఇగో ప్రభా, ఈ నెమ్మది లేని జీవితంలో నుంచి మమ్మల్ని విడిపించినందుకు నీకు వందనాలు. నీకు తండ్రి నిజమైన దేవుడు అని నిన్ను తెలుసుకుని దగ్గరకు వస్తుండగా నీ కాపుదల, నీ కంచె, నీ కృప మాకు వేయమని, నీవే తోడు నీడవని ముందు నీ మమ్మల్ని నడిపించమని, నీ చిత్తం జరిగించమని ప్రభుయేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.